నా పేరు గోపి, మా గ్రామం పాకలపాడు. టమాటా రేట్ అయితే ఇప్పుడు 250 200 వరకు నడుస్తుంది. అది నెక్స్ట్ ఏంటంటే అంతకుముందు బాగానే ఉండేది రేటు, ఇప్పుడు అంతగా రేటు లేదు. అదే అందు గురించి ఇబ్బందులు పడవలసి వస్తుంది. టమాటా వ్యవసాయం పెట్టుకొని ఈ కోతుల బెడతోటి కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం. పంట వేసి 2 నెలలు అవుతుందండి. పెట్టుబడి 15,000 పెట్టాను. ఇప్పుడు వచ్చి తొలకోత కోస్తున్నాయి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు రేటు లేకపోతే ఇప్పుడు 15,000 ఎప్పుడు పెట్టుబడి తీయాలో, నాకు కష్టం తీయాలా. ఇందు మీద కేజీ వచ్చేసి 10 రూపాయలు అండి దుకాణం మీద. మా ట్రై కొనేసి 150 రూపాయలు 200. వారం నాడు అయితే కొద్దిగా ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా పెరుగుతుంది. మామూలు రోజుల్లో అయితే 150 200, ఇంకా అంత మించి పెరిగే ఇది లేదు. కోతుల వల్ల పోతుంది. మంచుకే ఈ టమాటా వస్తుంది. మంచి కాలం అయిపోయిన తర్వాత ఈ టమాటా దిగుబడి రాదు. ఇంకా వానలు పడినా సరే పోతుంది. మంచి వర్షం మనం చలికాలంలోనే మన దిగుబడి వస్తుంది. చలికాలం అయిపోతే దిగుబడి రాదు. ఇంకా వేయడం లేట్ అయిపోయింది. వచ్చిన సరుకు అంతా ఈ కోతులతోటి కొంత సగం రద్దు అయిపోతుందండి.